హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. ఈరోజు నేను మీకు పిల్లలకి హెల్తీగా పది అంటే పది నిమిషాల్లో చేసుకునే స్నాక్ అనేది మీకు రెడీ చేసి చూపించబోతున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నా ఈ వీడియో కామెంట్ చేసి చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఈజీగా ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చేయగలుగుతారు. ఇప్పుడు దీనికోసమని గోధుమ పిండి తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ తీసుకోండి. దీనికి కొలతలు అంటూ ఏమీ లేదు. రుచికి తగ్గిన సాల్ట్, అలాగే ఇందులోకి పంచదార తీసుకోండి. స్వీట్ని మీకు కా ఎంత కావాలో అంత వేసుకోండి. పంచదార వేయడం వల్ల కొద్దిగా స్వీట్ ఉంటుంది వల్ల పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇలా వేశాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసి చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి, అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ స్నాక్స్ రెసిపీ అనేది. అప్పటికప్పుడు చేసి స్టోర్ చేయడం వల్ల పిల్లలు కూడా నాలుగింటికి స్కూల్ నుంచి వచ్చాక తినడానికి యూస్ అవుతుంది. ఇలా గోధుమ పిండితో చేయడం వల్ల అలా హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మైదా ఏమీ వాడట్లేదు, మొత్తం గోధుమ పిండినే వాడాను చూడండి. ఇప్పుడు ఇలా చపాతీ పిండిలా కలుపుకునే ఈ గోధుమ పిండికి, ఈ చపాతీ ముద్దకి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసి బాగా మెత్తగా కలుపుకోండి. ఇలా బాగా కలపడం వల్ల అవి పొంగు పూరీలాగా పొంగుతాయన్నమాట. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని ఒక రెండు నిమిషాల దాకా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక రెండే రెండు నిమిషాలు పెట్టుకోండి చాలు. ఆ తర్వాత ఇప్పుడు మూత తీసి ఈ పిండిని చూడండి, ఇలా పట్టుకుంటే చేతికి అంటకుండా ఉంది. అలా ఉన్నాక ఇప్పుడు కొద్దిగా చపాతీ పిండిని, గోధుమ పిండిని కొద్దిగా చల్లుకొని ఈ ముద్దని పెద్ద చపాతీలాగా చేసుకోండి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత దీన్ని మీరు బాగా చూసారా, ఇప్పుడు ఈ చపాతీ ముద్దని పెద్ద చపాతీలా చేసుకున్న తర్వాత దీన్ని మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. పలానా షేప్ అంటూ ఏం లేదు, మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, పిల్లలకి ఇష్టంగా తినేలాగా. నేనేమో కొన్ని స్ట్రైట్గాను, కొన్ని ట్రయాంగిల్ షేప్లోను, డైమండ్ షేప్లలో, అన్ని షేప్లలోనూ కట్ చేసేసాను చూడండి.
ఈ రకంగా అన్నిటినీ ఆ చపాతీని కట్ చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోవద్దండి చపాతీని, కొంచెం మందంగా కొంచెం తిక్కుగా ఉండేలాగానే కట్ చేసుకోండి. పరి మరీ పల్చగా చేస్తే బాగోదు. ఇప్పుడు ఇలా కట్ చేసిన వాటిని చూసారా, ఇలా తిక్కుగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ గోధుమ పిండి స్నాక్స్ అనేది రెడీ. దీన్ని స్వీట్ అనొచ్చు, స్నాక్ అనొచ్చు, పిండి వంటల్లాగా కూడా చేసుకోవచ్చు వీటిని, అది మన ఇష్టం. చూడండి, పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయి కదా. ఈ రకంగా అన్నిటినీ వేయించి పక్కన పెట్టుకోండి. అంతే, ఎంతో tasty tasty snacks recipe ready. పది నిమిషాలలో ఈజీగా చకచకా చేసేయచ్చు. ఈ ప్రాసెస్ పిల్లలు కూడా చేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇందులో నేను ఏ వంట సోడా కానీ లేక మైదా పిండి కానీ ఏమీ వాడలేదు. పిల్లల కోసం కొంచెం ఏదైనా హెల్తీగా చేస్తేనే బాగుంటుంది కాబట్టి నేను నార్మల్గా చేశాను. అయినా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. యూస్ఫుల్ అవుతుంది అంటే నలుగురికి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. స్వీట్ అనేది మన ఇష్టం. ఒకవేళ స్వీట్ మీరు పంచదార వేయను అనుకున్నప్పుడు కొద్దిగా బెల్లం కలిపి పొడి కానీ వేసి కలపండి, లేదా బెల్లం నీళ్ళు కలిపి వేడి చేయండి. అది కూడా చాలా బాగుంటుంది.